Hi hello welcome back. ఈ వీడియోలో ఏంటంటే A P EAMCET third phase counselling అనేది స్టార్ట్ అయింది కదా. సో దాని నుంచి ఈ పాయింట్స్ అయితే గుర్తుపెట్టుకోండి, లేకపోతే నష్టపోతారు. సో ఎందుకు ఏంటి అనే దాని గురించి వీడియోలో అయితే డిస్కస్ అనేది చేసుకుందాం. అంటే సీట్స్ అనేది చాలా తక్కువ ఉన్నాయి నాన్న. సో దాని నుంచి ఏదైతే ఎవరెవరైతే కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళందరూ కొద్దిగా జాగ్రత్తగా ఈ యొక్క కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేస్తారనేసి అనుకుంటూ, నార్మల్గా ఇంపార్టెంట్ డేట్స్ అయితే నేను ఆల్రెడీ ఒక వీడియో అనేది చేశాను. ఎవరైనా చూడకోకున్నట్లయితే ఆ యొక్క వీడియో అనేది చూడండి. సో ఈ వీడియోలో ఏంటంటే మీకు అంటే ఎలా వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి, రిజిస్ట్రేషన్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే చెప్తాను. సో రిజిస్ట్రేషన్ అనేది అందరూ చేసుకోవాలంటే ఏం లేదు, ఎవరైతే ఫస్ట్ పేజ్ అండ్ సెకండ్ పేజ్లో ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోలేదో వాళ్ళైతే రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. అండ్ అఫీషియల్ డేట్స్ అయితే చెక్ చేసుకోండి థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ సంబంధించి. సో అంటే మనకైతే ఈ రోజు నుంచినే స్టార్ట్ అయ్యాయి, వెబ్ ఆప్షన్స్ కూడా ఓపెన్ అయ్యాయి అనమాట. స్క్రీన్ పైన డిస్ప్లే వస్తాను కదా, సో దీని అయితే ఓపెన్ చేస్తారు. బట్ మీరైతే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోకునే ముందు సో అన్నీ మీరైతే కొద్దిగా అన్ని క్రాస్ చెక్ చేసుకోండి. లైక్ అంటే కాలేజెస్ లిస్ట్ మాత్రం కంపల్సరీగా చూసుకోండి. అండ్ మీరు ఏ కోర్స్ అనేది సెలెక్ట్ చేసుకుంటున్నారు ఏంటి అన్నది కూడా మీరైతే చాలా మెయిన్ పాయింట్ అనమాట. If in case మీకు ఏ అనే కాలేజ్ అనేది వచ్చింది, ఇంకా మీకు క్లియర్గా చెప్పాలంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఆంధ్ర యూనివర్సిటీ అన్నది వచ్చింది, లేదంటే మీకు నార్మల్గా ఏదో ఒక కాలేజ్ అనేది వచ్చింది. సో ఆ కాలేజ్ కన్నా the best college మాత్రమే వెబ్ ఆప్షన్స్లో ఇవ్వండి, కానీ దానికన్నా వేస్ట్ కాలేజ్ లేదంటే నార్మల్ కాలేజ్ మాత్రం అస్సలు ఇవ్వకండి. లైక్ ఇంకా ఎగ్జాంపుల్గా చెప్పాలంటే జేఎన్టీయూకే ఉంది. సో మీకు ఫస్ట్ పేజ్ అంటే సెకండ్ పేజ్లో జేఎన్టీయూకే వచ్చింది. సో జేఎన్టీయూకే వచ్చింది కాబట్టి మీరు దానికన్నా ఆంధ్ర యూనివర్సిటీ సో ఇలాంటి మెయిన్ కాలేజెస్ అయితే ఇవ్వండి, మెయిన్ యూనివర్సిటీస్ అయితే ఇవ్వండి. సో మీకు యూనివర్సిటీ మంచి యూనివర్సిటీ వచ్చినా లేదంటే మంచి కాలేజ్ వచ్చినా దానికన్నా the best college మాత్రమే ఇవ్వండి, కానీ దానికన్నా వేస్ట్ కాలేజ్ మాత్రం ఇవ్వకండి, అది మాత్రం గుర్తుంచుకోండి. లైక్ ఇంకా మీకు అంటే లైక్ ఇప్పుడు జేఎన్టీయూకే వచ్చింది, సో జేఎన్టీయూకే అన్నది the best college. లేదు నేను ఆదిత్య పెట్టుకున్నానంటే ఆదిత్య అన్నది అంటే కట్ ఆఫ్ అన్నది కొద్దిగా ఎక్కువ ఉంటుంది. సో ఒక ఫిఫ్టీ కే లేదంటే ఫిఫ్టీ సెవెంటీ కే వచ్చినా కూడా ఆదిత్య కాలేజ్లో అయితే వస్తుంది ఎస్సీ వాళ్ళకి, లైక్ that చెప్తున్నాను. బట్ మీరు అంటే జేఎన్టీకేలో రావాలంటే కన్ఫామ్గా ఫిఫ్టీన్ కే ట్వంటీ కే ఇలాగైతే ఉండాలి కదా. సో అలా చెప్తున్నాను అనమాట. సో ఇదైతే దృష్టిలో ఉంచుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు క్రాస్ చెక్ చేసుకోండి మీరు, అంటే మీరు ఏదైతే కాలేజ్ అనుకుంటున్నారో ఆ కాలేజే పెట్టుకున్నారా లేదంటే ఏంటి అనేది అయితే చూసుకోండి. ఇంకోటి ఏంటంటే నేను ఫస్ట్ పేజ్లో చెప్పాను కదా, లైక్ అంటే మీరు ఒక్కటే వెబ్ ఆప్షన్స్ ఇవ్వకండి, చాలా కాలేజెస్ ఇవ్వండి, మళ్ళీ ఇవ్వకపోతే ఇఫ్ ఇన్ కేస్ మీ ర్యాంక్కి అది సూటబుల్ కాకపోతే పోతుంది అని. సో అలాగైతే ఈసారి అయితే కాదనమాట, వేస్ట్ కాలేజెస్ అయితే అస్సలు పెట్టకండి. అండ్ మీకు if in case నాకు సీటే రాలేదు బ్రో నేను ఎలాగా అంటే, మీరైతే మీకు సీట్ రాలేదు అంటే అప్పుడు కాలేజెస్ అయితే పెట్టండి. లేదు నాకు ప్రజెంట్ ఒక కాలేజ్ అయితే వచ్చింది అనేసి అనుకున్నారు అనుకోండి, సో నాకు అంటే ఈసీ వచ్చింది త్రిబుల్ వచ్చింది అనేసి అనుకున్నారు అనుకోండి, నన్ను ఒకటి చెప్తా చూడండి. ఇప్పుడు నార్మల్ కాలేజ్లో అంటే సిఎస్సినే చేయాలి అన్నది అయితే లేదు. సో నార్మల్ కాలేజ్లో సిఎస్సి చేశారు అనుకోండి, ప్రెసెంట్ అయితే నార్మల్ కాలేజెస్లో సిఎస్సి, ఈసీ ఇలాంటివి అయితే ఉన్నాయన్నమాట. టాప్ కాలేజెస్లో అయితే సిఎస్సి, ఈసీ ఇవి అయితే మ్యాక్సిమం ఫిల్ అయిపోయాయి అనమాట. సో నార్మల్ కాలేజ్లో సిఎస్సి ఇలా చేయడం కన్నా ఇప్పుడు టాప్ కాలేజెస్లో మెకానికల్, సివిల్ ఇలా చేయడం the best అంటాను నేనైతే. సో దాని నుంచి మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, అదేంటంటే
సహస్ర కాలేజ్ అన్నమాట. ఈ కాలేజ్ నెల్లూరులో ఉంది. వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్న కోర్సెస్ అయితే B S C nursing, B pharmacy, Pharm D, B P T courses అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ స్పెషల్గా ఉమెన్స్ కాలేజ్ కూడా ఉంది. సో ఉమెన్స్ కాలేజ్ కూడా అయితే S P S W and co education college కూడా ఉంది. కో ఎడ్యుకేషన్ కాలేజ్కి సంబంధించి కోడ్ అయితే
ఎస్సిఓఎన్ అండ్ ఎస్పిఆర్సి.
సో ఇవి వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. మీరైతే వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టుకోండి. అండ్ మేనేజ్మెంట్ సీట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మేనేజ్మెంట్ సీట్స్ అనేది కేవలం డెబ్బై వేలకే హాస్టల్ ఫీజుతో పాటు ప్రతి ఒక్కటి మీకైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు.
అండ్ ఈ కాలేజ్ అన్నది I S O certified and hundred percent placement assistance కూడా వీళ్ళైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు.
సో మీరు ఈ యొక్క కాలేజ్లో జాయిన్ అవ్వాలి అన్నా, లేదంటే మీకు ఇంకా డీటెయిల్స్ ఏమన్నా కావాలి అన్నా స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తున్న నంబర్కి అయితే ఒకసారి కాంటాక్ట్ అనేది అవ్వండి. వాళ్ళైతే ఇంకా మీకు క్లియర్గా డీటెయిల్స్ అనేది వాళ్ళైతే మీకు అయితే చెప్తారనమాట.
సో ఇది నా థర్డ్ ఫేజ్కి సంబంధించి డేట్స్ అయితే రిలీజ్ అయ్యాయి. సో ఒకసారి ఇంపార్టెంట్ డేట్స్ అన్ని చూసుకోండి. మీరు కాలేజ్ ఏదైతే పెడుతున్నారో దానికన్నా the best college మాత్రమే పెట్టండి, కానీ వేస్ట్ కాలేజ్ మాత్రం పెట్టకండి. అండ్ ఒకసారి క్రాస్ చెక్ చేసుకుని మీరు అనుకున్న కాలేజే పెట్టారా, లేదంటే కొన్ని కాలేజెస్ అయితే కన్ఫ్యూజింగ్గా ఉంటాయి. లైక్ అంటే ఒక కాలేజ్ ఉందనుకోండి, యూనివర్సిటీ ఉందనుకోండి, దానికి కొద్దిగా కాపీగా కొద్దిగా ఇదైతే పెడతారనమాట. సో అలా ఏమన్నా ఉందా అన్నది అయితే చూసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ అయితే సో చాలా మంది ఇలాగైతే సఫర్ అయ్యారనమాట. సో మళ్ళీ థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్లో వచ్చింది, సో అలాగైతే అయింది. సో కట్ ఆఫ్ కూడా కొద్దిగా చూసుకోండి. అండ్ అందరూ టాప్ టెన్ కాలేజెస్ అయితే ఇచ్చేయండి. అంటే నేను కాలేజెస్ ఇవ్వాలొద్దంటే టాప్ టెన్ కాలేజెస్ అయితే అందరూ ఇచ్చేయండి, పర్లేదు, ఓకేనా. సో అలా ఇచ్చేసి వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టండి. సో ఇలాగైతే కొన్ని పాయింట్స్ అయితే గుర్తుంచుకొని మీరైతే వెబ్ ఆప్షన్స్ అనేది ఇస్తారనేసి అనుకుంటూ ఈ వీడియో అయితే అంతే. Thank you so much for watching. Have great day. Video signing off from Jeevan Education Hub.